దా తీద్దురా.
తీ పట్ట దీపు.
ఇది సురేంద్ర స్టాక్ మేడం ఇది.
ఎవరిదే?
సురేంద్ర నాయుడు.
ఏ ఊరు?
పులికెళ్ళ.
ఆహా.
వాళ్ళు ఇక్కడ పెట్టిపోయినారు.
ఇక్కడ వాళ్ళు దాచిపెట్టుకోండి తోటలో.
వాళ్ళు ఇక్కడ పెట్టిపోయినారు మొన్న రయ్య.
ఏమిటికి?
ఏమిటి పెట్టేసిపోయారు
తీ మొత్తం తీ, ఎంత ఉందో.
తీ మొత్తం తీ.
ఆ వీడియో నాకు షేర్ చెయ్యి.
వాళ్ళ బాబు బాబు అయితే పెట్టేసిపోయినాడు.
ఆ? యా బాబు,
ఎన్నున్నాయి? ఇవేనా?
అవే మేడం.
బీర్ ఉందా? ట్యాక్స్ తీస్తా
మీ తోటలో ఎందుకు పెట్టుకున్నారు ఇవి?
ఇక్కడ పెట్టేసిపోయి మొన్న కాయలు పెరుగుతుంటే ఆ బదినకి ఏడా ఉన్నాయి.
ఆ.
సార్. నమస్తే సార్. కేకు ఇక్కడ ఒక 4 బాక్సులు దొరికినాయి సార్ తోటలో, దానిమ్మ తోటలో. వెంకటరెడ్డి తోట ఓనరు
మీరు సప్లై ఇస్తారంటున్నారా?
లేదు సార్, మేము
పెట్టింది కట్టా సురేంద్ర
దాన్ని చెప్పినారు, అలా వచ్చినాడు ఆ మనిషి కూడా వచ్చినారు, వాళ్ళు కూడా వచ్చినారు.
చెప్పు కావాలంటే సర్లే చెప్పండి, ఏముంది.
వాళ్ళు పెట్టిపోయినారా అంటున్నారు సార్.
మాకు అయిపో ఫ్రెండ్ అంతే.
ఎవరు?
సురేంద్ర నాయుడు.
యా సురేంద్ర నాయుడు?
పులికిల్ల.
ఎత్తుకొచ్చానా సార్ వీని కూడా?
కట్టా సురేంద్ర నాయుడు. ఆహా. మీకు ఫ్రెండా?
ఆడు
ఆహా.
సరే సార్. ఉన్నాడు ప్రజెంట్ ఉన్నాడు.
మన బాబు అయితే పెట్టేసిపోయా.
ఏ బాబు?
అదే అయిపోయారు వాళ్ళ మనిషి బార్లో పనిచేసేది.
అదే సార్, నిన్న కాక మొన్న రాత్రి అంట సార్ పట్టుకునే రోజు.
మేము అట్లేం చేయలేదు సార్, మాకు అవసరం లేదు.
ఫ్రెండ్ అంట సార్ ఈయన.
మీరు ఎవరైనా చెప్పండి, దానికి ఏముంది.
సార్ ఫోటోలు పెడతా సార్ తమరికి. ఒక బాక్స్లో అయితే సగం ఉంది సార్ కేరళ మాల్ట్. బీర్లు 3 ఉన్నాయి సార్, 3 బాక్సులు కింగ్ ఫిషర్ స్ట్రాంగ్. బీర్లు కూడా మనవి కాదు సార్, ఇది లేబుల్ రావట్లేదు ఫోటో తీస్తుంటే.
మేడం ఇది ఇస్తా. మీ ఆధార్ కార్డు.
ఫోటో లేదా సెల్లులో? లేదా ఫోటో?